మన విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారిని మూడు సార్లు కలిసాము. ట్రాన్స్కో, జెన్కో, డిస్కామ్స్ యొక్క సీఎండీని కలిసి వినతి పత్రాలు ఇచ్చాము. మనం కలవలసినటువంటి అధికారులు అందరినీ కలిసాము మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో. దాంతో పాటు అధికార పక్ష నాయకులని, ప్రతిపక్ష నాయకుల్ని కూడా అందరినీ కలిసాము. సిపిఎం నాయకులను కలిసాము, సిపిఐ నాయకులను కలిసాము, అట్లాగే కోదండరామ్ గారిని కలిసాము, బీజేపీ నాయకులను కలిసాము, కాంగ్రెస్ నాయకులను కలిసాము, అందరినీ కలిసి వినతి పత్రాలు ఇచ్చాము. ప్రధానమైనటువంటి అంశం కేసీఆర్ సర్కార్ చేసినటువంటి మోసాన్ని మనం బయట పెట్టే వారికి చెప్పినప్పుడు, ఇంకా క్లియర్ గా చెప్పాలని అంటే ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో స్వయంగా రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి జరిగినటువంటి అన్యాయం ఇది, ఈ ఇరవై వేల మందికి అన్యాయం జరిగింది, మీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈ ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్ అనేది చేసినట్లయితే మీ ప్రభుత్వానికి మా గౌరవం వస్తుంది, మంచి పేరు వస్తుంది, మా ఆర్టిజన్ కుటుంబాలన్నీ కూడా బాగుపడతాయి, రెగ్యులర్ ఎంప్లాయీస్ తో సమానంగా వీళ్ళు కూడా రూల్స్ రెగ్యులేషన్స్ కూడా వస్తాయని చెప్పి చెప్తే ఓకే చేస్తామని చెప్పేసి కూడా స్వయంగా రేవంత్ రెడ్డి గారు మాతో చెప్పారు. అప్పుడు నేను మన గోవర్ధన్ గారు కూడా వెళ్ళాము. ఆ తర్వాత నుంచి రేవంత్ రెడ్డి గారు మన అపాయింట్మెంట్ అడుగుతుంటే ఇవ్వడం లేదు. భట్టి విక్రమార్క గారికి మూడు సార్లు కలిసాము. ఇన్ని చేసినా కూడా కన్వర్షన్ విషయం అనేది ముందుకు రావడం లేదు. ఇంతకే అసలైన విషయం ఏంటంటే మన ఇరవై వేల మందిని కన్వర్షన్ చేయడం వలన ప్రభుత్వానికి మాత్రం ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు. ఇప్పుడు ఏదైతే జీతాలు వస్తా ఉన్నాయో అదే జీతాలు రేపు కన్వర్షన్ ఇచ్చినా కూడా వస్తాయి. ఐటీఐ చదివినటువంటి వాళ్ళు జూనియర్ లైన్ మ్యాన్ అవుతాడు, డిప్లొమా చేసినటువంటి వాళ్ళు సబ్ ఇంజనీర్ అవుతారు, డిగ్రీలు, పీజీలు, బీకామ్లు, ఎంకామ్లు చేసిన జూనియర్ అసిస్టెంట్లు అవుతారు, ఏ చదువు లేనటువంటి వాళ్ళు సబార్డినేట్లు అవుతారు అనే విషయం కొన్ని వందల సార్లు చెప్పాం. అయినా కూడా నిన్న కాక మొన్న కూడా కలిసిన తర్వాత భట్టి విక్రమార్క గారు ఆర్టిజన్ అంటే ఎవరైనా క్వశ్చన్ వేశారు. ఇది మూడోసారి క్వశ్చన్ వేయడం. ఇక్కడే ఉన్నటువంటి మరి Narendra J A C co chairman Bhatti Vikramarka గారు స్వయంగా వెళ్ళి చెప్పాడు, చాలా క్లియర్ గా చెప్పాడు. అయినా కూడా నిన్న కాక మన త్రీ డేస్ బ్యాక్ కూడా ఇదే పద్ధతి ఉంది. అంటే ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదని చెప్పినా కూడా ప్రభుత్వం కన్వర్షన్ ఇవ్వడానికి సిద్ధంగా లేదు. ఈ రోజు పోరాటం చూసాం. నిన్నటి నుంచి మొత్తం ప్రతి జిల్లాలోనూ ప్రతి సబ్ స్టేషన్కి వెళ్ళారు, ప్రతి సెక్షన్ ఆఫీస్కి వెళ్ళారు, ప్రతి ఆఫీస్కి వెళ్ళి దొరికిన వాళ్ళు దొరికినట్లు అరెస్టులు చేశారు. రాత్రి బస్సుల్లోను కొత్తగూడెం నుంచి జెన్కో వాళ్ళు బయలుదేరితే ట్రైన్ లో ఉన్నటువంటి వాళ్ళని కూడా బలవంతంగా దింపి తీసుకెళ్లి లోపలేశారు. ఇప్పటికే పోలీస్ స్టేషన్ లో ఉన్నారు కొత్త పాల్వంచలో, కేటీపీఎస్ లో, భూపాలపల్లిలోనూ కూడా అదే పరిస్థితి, రాష్ట్రంలో ఎక్కడైనా కూడా అదే పరిస్థితి. అనేక మంది ఇళ్లకి వెళ్ళారు, మహిళలు భయపడిపోతూ ఉన్నారు.
అంతా మన జేఏసీలో ఉన్నటువంటి జిల్లా నాయకులు, కన్వీనర్లు, చైర్మన్ల యొక్క ఇంటికి వెళ్లి భయభ్రాంతులు గురి చేస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులు. అంత నిర్బంధకాండ విధించాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని జేఏసీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ రోజు విద్యుత్ సౌధ చరిత్రలో ఎప్పుడూ కూడా ఏ ట్రేడ్ యూనియన్ కూడా ఏ పోరాటాలు చేసినా కూడా ఏను వందల కొలది లక్డికాపల్లి చౌరస్తా నుంచి ఇక్కడ ఎస్ఆర్ నగర్ వరకు పోలీసు వాహనాలు ఎక్కడి నుంచి తెచ్చారు? ముళ్ళ కంచెలు తెచ్చారు, వాటర్ కెనాల్స్ తెచ్చారు, బాష్పవాయువులు తెచ్చారు. ఇంత అవసరం ఏమొచ్చింది ప్రభుత్వానికి? ఆర్థిక భారం పడనటువంటి కన్వర్షన్ చేయమంటేనే ఎంత ఇబ్బందులు పెడతా ఉంది కదా. రేపు వంద కోట్లు వెయ్యి కోట్లు ఖర్చు అవుతుందంటే ఈ ప్రభుత్వం అసలు కన్వర్షన్ చేసే పరిస్థితి ఉంటుందా? కాబట్టి దీనిని మనం ఈ రోజు తీవ్రంగా ఖండించాము. ఏమైనా వేలాది మందిని నిన్నటి నుంచి ఈ రోజు వరకు చూసినట్లయితే సుమారు మూడు నుంచి నాలుగు వేల మందిని అరెస్టులు చేసినట్టు ఫోన్లు వచ్చినాయి నాకే ఉదయం నుంచి చూస్తా ఉంటేను. ఇంకా అరెస్టులు జరుగుతూనే ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులలో మనం ఈ పోరాటాలు చేసాము. ఏమైనా ప్రభుత్వం ఎంత బాగా అణిచివేస్తా ఉంటే అంత స్పీడ్ గా మన ఆర్టిజన్స్ పైకి ఎగిరి పట్ల రబ్బర్ బంతి లాంటి గమనించాలి. బంతిని ఎంత గట్టిగా గోడకేసుకొడితే అంతే స్పీడ్ గా వచ్చి మొహం పగల కొడితే కేసీఆర్ మంచోడు అనిపిస్తాడా, రేవంత్ రెడ్డి మంచోడు అనిపించుకుంటాడో ఈ ఆర్టిజన్స్ కన్వర్సేషన్ లో తెలుసుకోవాలని చెప్పేసి కూడా తీసుకొస్తా ఉన్నాం. తీసుకురావడం కాదు, హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ రోజు అణిచివేశారు, కరెక్టే, అరెస్టులు చేశారు. హైదరాబాద్ లో సుమారుగా నూట నలభై నాలుగు పోలీస్ స్టేషన్లు ఉంటే ప్రతి పోలీస్ స్టేషన్ లోనూ వంద యాభై మంది ఉన్నారు. ఎక్కడ తిండి కూడా పెట్టట్లేదట, మీ తిండి మీరే తినండి అంటారట. చేతకానప్పుడు అరెస్టులు ఎందుకు చేశారు? కాబట్టి రాబోయే రోజుల్లో మా పోరాటం మీ అరెస్టుల కోసం, అసలు మీరు పవర్ సెక్టర్ అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అందరిని అరెస్ట్ చేసినట్టు మమ్మల్ని అరెస్ట్ చేస్తే మేము అసలు రోడ్ల మీదకే రానక్కర్లేదు. మా పని కాస్త పూర్తి చేయాలంటే మేము సబ్ స్టేషన్ లో ఉంటే చాలు, మా పనులన్నీ పూర్తి అయిపోతాయి. రేపు బడ్జెట్ సమావేశాలప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో మీరు మా ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్ తీర్మానం చేసి ఖచ్చితంగా కన్వర్షన్ అనేది ఇచ్చే విధంగా తీర్మానం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో మీ మైకులు కూడా బంద్ అయితే అనే విషయాన్ని కూడా మేము చెప్పదలుచుకున్నాము. ఆ రకంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, ఏమైనా ఈ రోజున మన ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ మనందరం కూడా అరెస్ట్ అయిన సందర్భంగా సిపిఐఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు, అట్లాగే సెక్రటేరియట్ మెంబరు బండారు రవికుమార్ గారు, అట్లాగే డీజీ నరసింహారావు గారు, కంట్రోల్ కమిషన్ చైర్మన్ మన డీజీ నరసింహారావు గారు, అలాగే సిఐటి రాష్ట్ర కార్యదర్శి భూపాల్ గారు వచ్చారు. వారికి మన అందరి తరఫున ప్రత్యేకంగా విప్లవ వందనాలు తెలియజేస్తూ ఇప్పుడు జాన్ వెస్లీ గారు పార్టీ పార్టీ కార్య